పెండింగ్ బిల్స్ విషయం కాకుండా ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ ఏప్రిల్ మాసం నుంచి ఏ బిల్లు పెండింగ్ కాదు అని. కానీ ఈ నెలలో జరిగిన శాలరీ 2 రోజులు లేటు చేస్తే సప్లిమెంటరీ బిల్లు అది కూడా క్రెడిట్ కావట్లేదు. అన్నిటికంటే గ్రీన్ ఛానల్ కింద పెండింగ్ బిల్స్ క్లియర్ చేయమని అడిగాం. ఇప్పుడు మన ఉద్యోగుల పరిస్థితి ఎట్లయిందంటే ఉద్యోగ సంఘ నాయకుల కంటే గౌరవ హైకోర్టులో ఉన్న అడ్వకేట్లు బెటర్ అనే కాడికి వచ్చింది. 10,000 20,000 ఇస్తే అడ్వకేట్ దగ్గర పోతే ఆర్డర్ వస్తుంది. అది 8 వీక్సా, 4 వీక్సా, 2 వీక్సా, అది ఆర్డర్ ప్రకారం గవర్నమెంట్ బిల్ పే చేస్తుంది. అంటే ఉద్యోగ సంఘాలను నమ్ముకున్న కంటే కూడా హైకోర్టులో ఉన్న అడ్వకేట్లు నమ్ముకుంటే అందులో 1%, 0.5% ఇస్తే బిల్స్ అవుతున్నాయి. అంటే ఆ దుస్థితి చేరాం. కాబట్టి ఆల్ పెన్షన్ అసోసియేషన్ కావచ్చు, మిగతా పెన్షన్ సంఘాలు కావచ్చు, టీజేఏసీలో ఉన్న అన్ని సంఘాలకు విజ్ఞప్తి ఒకటే, మన కార్యాచరణ కంటే ముందు నిర్మాణం ముందు జరగాలి. మండల్ లెవెల్లో, డివిజన్ లెవెల్లో, అదేవిధంగా డిస్టిక్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, హెచ్ఓడి లెవెల్లో కూడా నిర్మాణం పూర్తయిన మీద కార్యాచరణ పటిష్టంగా గత 10 సంవత్సరాల క్రితం జేఏసీ ఎట్లుందో ఒక కాలు ఇస్తే ఇంకా కొన్ని మనం చెప్పే ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు పిలుస్తున్నారు, గౌరవ ప్రధాన కార్యదర్శి పిలుస్తున్నారు, మినిమం నవ్వుతున్నారు, పని చేయకపోయినా నవ్వుతూ మాట్లాడుతున్నారు, వాటర్ ఇస్తున్నారు, టీ ఇస్తున్నారు. కొన్ని మంత్రుల వారిలో పేషీ లేకపోతే ఇంకా గుర్తుపట్టే స్టేటస్ లేదు. ఎప్పుడు పోయినా మీరెవరో ఎందుకు వచ్చారు, ఎక్కడ కూడా కూర్చోబెట్టి పిటిషన్లు కూడా తీసుకోవట్లేదు. కూర్చోబెట్టి కూడా నిలబడే మొత్తలకా నిలబడి పిటిషన్లు తీసుకుంటున్నారు. మాకు తెలుసు అది మమ్మల్ని అవమానించడం కాదు. ఆర్థిక పరిస్థితి ఎలా ఇస్తారు, కూర్చొని చెప్పండి, అదే మేము చేసి చెప్పుకుంటాం. అధ్యక్షులు వారు ఏం చెప్తారు? 33 జిల్లాల నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గం, మీరు పోయి మన సభ్యులు కింద చెప్పాలి, ఏదో ఒక మాట చెప్పాలి. మేము ఒకటే ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఒక గంట అదనంగా పనిచేస్తాం వర్కింగ్ ఎంప్లాయీస్ గా, పెన్షనర్స్ గా మీకు ఏ రకంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంలో తోడ్పాటు కావాలన్నా చేస్తాం. ఆర్థిక విధ్వంసం దాని మీద సలహాలు సూచనలు కూడా ఇస్తాం. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మేము కావాలని తెచ్చుకున్న ప్రభుత్వం, కానీ మాది కూడా ప్రాధాన్యతే. వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు, మహిళలు, బడుగు బలహీన వర్గాలతో పాటుగా మాది ప్రాధాన్యతే. మేము అప్పు అడగట్లేదు, మేము డిమాండ్ చేయట్లేదు, మా రైటు. మేము పని చేసిన కాలానికి జీతం, వేతనం, కూలి, వడ్డీతో కూడా అడగట్లేదు. మమ్మల్ని కూడా చూడండి. ఉద్యోగ సంఘ నాయకులుగా మేము మీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండవచ్చు. మా ప్రాథమిక సభ్యుల అసంతృప్తి వ్యతిరేక దిశగా మారకముందే మా సమస్యల పరిష్కారానికి మార్గం చూడాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ కార్యక్రమానికి విచ్చేసిన అన్ని ఆల్ పెన్షనర్స్ సంఘం కింద ఉన్న పెన్షనర్ సంఘాలు అందరికీ, అదేవిధంగా జిల్లా 33 జిల్లాల నుంచి చేసిన అధ్యక్ష కార్యదర్శికి, వివిధ సంఘ నాయకులకి, గౌరవ మాజీ ఎమ్మెల్సీ గారికి, రాష్ట్ర జేఏసీ నాయకులకి అందరికి కూడా పేరు పేరున.